హాయ్ ఫ్రెండ్స్, చెక్కలు చేస్తున్నా ఫ్రెండ్స్. కరివేపాకు తీసుకున్నా. చెక్కలకు కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి అంటే మిక్సీలో వేసుకున్నా, ఒక పది పది ఉంటవి, పది కాయలు, పది మిర్చీలు, పది మిరపకాయలు తీసుకున్నా. పల్లీలు తీసుకున్నా, చిన్నకాయ పల్లీలు, అవి కూడా మిక్సీలో వేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా అంతా కొద్దిసేపు పది నిమిషాలు నానబెట్టుకోవాలి. బాగా స్మూత్గా అవుతుంది, చేతికి మనకు బాగా వస్తుంది. ఇలా తీసుకోవడానికి ముద్దకు కొంచెంసేపు, ఇప్పుడే కొంచెం ఇట్లా ఉంది కదా, కొంచెంసేపు పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని మూతేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కినాక కొంచెం చూసుకొని వేసుకుందాం. బాగా ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం ఆయిల్లో. చేతి మీదనే ఇట్లా అనేస్తున్నా నేను. చేతి మీద అయితే తొందర ఫాస్ట్గా అయిపోతుంది. లావు పెట్టలేదు.
లావు చేసినాను.
చూడండి ఫ్రెండ్స్, అప్పడాలు అయితే రెడీ అయిపోయినవి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్,
కాగితం రాసుకోవాలి వద్దు ముద్దు కానీ నీళ్ళు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. బాయ్ ఫ్రెండ్స్, అంతే.
ఇంకొంచెం తెచ్చుకుంటాను.